అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మొదటగా మన V double five news channel చూసేటువంటి వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బనాకా ప్రాజెక్టు గురించి అయితే కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. కేంద్రంలో పలుకుబడి ఉందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ప్రాజెక్టుల విషయంలో పర్మిషన్ తెచ్చుకున్నా కూడా తెలంగాణకు సంబంధించి అన్యాయం జరిగితే మటుకు ఆ ప్రాజెక్టులను కూడా అడ్డుకునేందుకు సిద్ధంగా ఉన్నామని కూడా, న్యాయపరంగా వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా రేవంత్ రెడ్డి కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఎందుకంటే నదీ జలాల విషయంలో మటుకు గోదావరి నదీ జలాల విషయంలో తెలంగాణకి రావాల్సినటువంటి వెయ్యికి పైగా టీఎంసీలు మాకు ఇక్కడ న్యాయం జరిగితేనే ఆ ప్రాజెక్టుకు కూడా మేము అనుమతి తెలుపుతాము అని కూడా రేవంత్ రెడ్డి కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. అదేవిధంగా కేంద్రంలో చంద్రబాబు నాయుడు గారికి నరేంద్ర మోడీ మరియు కేంద్ర ప్రభుత్వము సపోర్ట్ ఉన్నప్పటికీ కూడా ప్రాజెక్టుల విషయంలో తెలంగాణకు అన్యాయం జరిగితే మటుకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ యొక్క ప్రాజెక్టును కూడా అడ్డుకునేందుకు మేము సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా న్యాయపరంగా కూడా కోర్టులకు వెళ్ళే అవకాశం ఉంది కూడా అనేది ఆయన కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగిందనమాట. ఎందుకంటే గోదావరికి సంబంధించి దాదాపుగా కొన్ని వేల ఆ ప్రాజెక్టు కడితే వచ్చేసి దాదాపుగా కొన్ని రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా న్యాయం జరిగే అవకాశం ఎంతైనా ఉంటుంది. అయితే తెలంగాణకు రావాల్సినటువంటి వాటా ఇచ్చిన తర్వాత జీవో తెలంగాణకి రావాల్సినటువంటి నీటిని మాకు అనుమతి ఇస్తేనే తర్వాత ఆ యొక్క ప్రాజెక్టుకు మేము కూడా అన్న పర మాము కూడా ఆమోదం తెలుపుతామని ఆయన చెప్పిన ఆయన చెప్పినటువంటి విధానం కూడా మనము నిన్న స్పష్టంగా కూడా తెలుస్తుంది అనమాట. అంటే తెలంగాణకు ఎట్టి పరిస్థితుల్లో కూడా అన్యాయం జరిగేటువంటి విషయాలలో డెఫినెట్లీగా ఏపీ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఈ యొక్క ప్రాజెక్టు విషయంలో తాము న్యాయపరంగా కోర్టులకైనా వెళ్తాము అని సీఎం రేవంత్ రెడ్డి కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో ఈ యొక్క ప్రాజెక్టు బానకల ప్రాజెక్టుపై కూడా ఈ యొక్క ప్రాజెక్టుపై సీఎం రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.